ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర గీతమైన మా తెలుగు తల్లికి మల్లెపూ దండ వెలకట్టలేని ఈ పాటకు అందిన పారితోషికం 116 రూపాయలు. ఈ పాట ఎప్పుడు, ఎందుకు, ఎవరు రాశారు? అసలు ఈ పాట ఎలా పుట్టింది మీకు తెలుసా? వాస్తవానికి ఈ పాట ఒక సినిమా కోసం రాసిన పాట. ఆ సినిమా పేరు దీనబంధు. పలు రకాల కారణాల చేత ఆ పాట సినిమా కోసం ఉపయోగించలేదు. హెచ్ఎంవి కంపెనీ వారు ఈ పాటను 116 రూపాయల పారితోషికంతో కొన్నారు. పాటకి మ్యూజిక్ కంపోజ్ చేసింది టంగుటూరి సూర్యకుమారి గారు, ఎస్ బాలసరస్వతి గారు. అయితే దీన్ని రచయిత సుందరాచారి గారు. ఈయన 1914 ఆగస్టు 10వ తేదీన తిరుమలలో జన్మించారు. ఈయన మాతృభాష తమిళం. మదనపల్లిలో ఇంటర్మీడియట్ వరకు చదివారు. చిన్నతనం నుంచే ఆయన స్వతంత్ర భావాలు కలిగిన వారు. ఈరోజు సుందరాచారి వారి 107వ జయంతి. ఒకరోజు దేశోద్ధారక కాశీనాథుని నాగేశ్వరరావు పంతులు గారు నీకు తెలుగు వచ్చా అని సుందరంగారిని అడిగారు. దానికి సమాధానంగా మీకు తెలుగు రాదా అని ఎదురు ప్రశ్న వేశారు. నివ్వెరపోయిన పంతులు గారు నేనిప్పటి వరకు తెలుగులోనే కదా మాట్లాడాను అని అడిగారు. అందుకే మీ ప్రశ్నకు సమాధానం ఎలా ఇవ్వాలో తెలియదు అని అన్నారు. సుందరాచార్యులు భుక్తి కోసం ఎన్నో పనులు చేశారు. తిరుపతిలో హోటల్స్లో సర్వర్గా పనిచేశారు. రైల్వే స్టేషన్లో కూలీగా పనిచేశారు. ఆంధ్రపత్రికలో అచ్చుల దోషం దిద్దేవాడుగా, ఉపాధ్యాయుడుగా, పాఠశాలల్లో పర్యవేక్షకుడుగా ఎన్నో వైవిధ్యభరితమైన పనులు చేసేవారాయన. ప్రేమించి పెళ్లి చేసుకున్న భార్య మనోవ్యాధిగ్రస్తురాలై మరణించారు. కూతురు కూడా 5 ఏళ్ల వయసులో మరణించడం జరిగింది. ఆ కారణంగా ఆయన వేదన చెంది జీవిత చరమాంకంలో ఒక రకమైన నిర్లిప్త జీవితం గడిపారు. తాగుడికి బానిసయ్యారు. సుందరాచారి రచనలకు విశేష ఆదరణ లభించింది. అప్పటి నుంచి రాష్ట్రపతి రాజేంద్ర ప్రసాద్, ప్రధానమంత్రి జవహర్లాల్ నెహ్రూ చేతుల మీదుగా సత్కారాలు పొందారు. ఎన్ని రచనలు చేసినప్పటికీ వీరి ప్రతిభకు తార్కాణంగా నిలిచిన రచనే మా తెలుగు తల్లికి. దేశానికి జనగణమన జాతీయ గీతమైనట్లే తెలుగు జాతికి రాష్ట్ర గీతమైంది. 1975లో తెలుగు ప్రపంచ మహాసభలో ఏపీ ప్రభుత్వం దీన్ని రాష్ట్ర గీతంగా గుర్తించి విధిగా పాడాలనేది ఆదేశించింది.